మనల్ని క్షేమంగా కాచి కాపాడిన ఆ దేవాది దేవునికే వేలాది స్తుతి స్తోత్రములు వందనములు. ప్రభు నామంలో మీ అందరికీ షలోం. అందరూ బాగున్నారా? మనల్ని ఉదయం నుంచి ఈ క్షణం వరకు కాచి కాపాడిన ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన యొక్క ప్రార్థన విన్నపములు ఆయన సన్నిధిలో సమర్పించుకున్నట్లయితే మన ప్రార్థనలకు ఆయన ఖచ్చితంగా సమాధానం ఇవ్వగలిగిన గొప్ప దేవుడు. మన ప్రార్థనలపై ఆసీనుడైన ఆ గొప్ప దేవుణ్ణి మనం ఈ సమయంలో ఆయనని స్తుతించుదాం, ఆయనను మహిమపరచుదాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్లో తెలియచేయగలరు. మీకోసం మనందరము కలిసి ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా సమాధానము ఇవ్వగలిగిన గొప్ప దేవుడు. ఎవరైతే ఇద్దరు ముగ్గురు కలిసి నా నామంలో ప్రార్థిస్తారో వారి మధ్యలో నేనుంటానని సెలవిచ్చిన గొప్ప దేవుడు కనుక ఇంతమంది మధ్యలో ఆ దేవుడు ఉంటున్నాడు కనుక మన ప్రార్థనను తప్పకుండా ఆయన వినగలడు, మనకు సమాధానము అనుగ్రహించగలడు. కనుక ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, ఉదయం నుంచి తండ్రి ఈ క్షణము వరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు తండ్రి. ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి ఇరుకులు రాకుండా క్షేమముగా మమ్మల్ని నడిపించి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము దేవా. మా ప్రయాణాలలో, మా ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై తండ్రి మా వెన్నంటే ఉండి ప్రతి క్షణము మమ్మల్ని కాచి కాపాడి నడిపిస్తున్న గొప్ప దేవుడవు తండ్రి. మాకు కావలసిన పోషణను అనుగ్రహిస్తూ, మాకు కావలసిన ఈవులను అందిస్తూ దినదినము తండ్రి తల్లిదండ్రులు ఎలాగూ బిడ్డల పైన శ్రద్ధ చూపిస్తారో ఆ విధంగా అంతకంటే ఎక్కువగా మాపై శ్రద్ధ చూపిస్తూ మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. నీ కృప ఎంతో ఉన్నతమైనది. నీ కృప నిత్యము నిరంతరము మాపై చూపిస్తూనే ఉన్న గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, నీవు చేసిన మేలులు ఎన్నో, మహోపకారములు ఎన్నో తండ్రి మా జీవితంలో ఉన్నాయి దేవా. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, మేము ఈ లోకం పైన ఆధారపడినట్లయితే మాకు సమాధానము రాదు, నెమ్మది రాదు.
సంతోషము రాదు. కానీ నీ పైననే మేము ఆధారపడి ఆనుకొని ఉన్నట్లయితే తండ్రి, మీరు సమస్తమును మాకు ఇవ్వగలిగిన గొప్ప దేవుడు, సమాధానమును ఇచ్చే తండ్రివి తండ్రి. దేవా, మాకు సహాయమును అందించే మా సహాయకుడవు, మా పోషకుడవు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మల్ని నడిపిస్తూ పోషిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరచుదాం. ప్రతి ఒక్కరు దేవుణ్ణి స్తుతిద్దాం. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్ముకున్నానేసయ్యా. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయా, నీ కరముపై దృష్టి ఉంచినానయా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా, అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి నీ ముఖముపై దృష్టి ఉంచినానయా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. దేవునికి మహిమ కలుగునుగాక. కరెంట్ లేదండి మా దగ్గర, పవర్ లేదు, అందుకే వీడియో కనిపించట్లేదు మీ అందరికీ. Praise Lord. Surya Kiran good evening అండి. Hi, good evening. మనం ఈ సమయంలో ఒక వాక్యం చదువుకొని దేవుణ్ణి మహిమపరిచి మన యొక్క ప్రార్థన విన్నపములు ఆయన సన్నిధిలో సమర్పించుకుందాం. రెండవ రాజుల గ్రంథం 1వ అధ్యాయం నుంచి 7వ వచనం వరకు చదువుకుందాం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. యెషయా నడిమిశాలలో నుండి అవతల వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు. ఇంకా 15 సంవత్సరములు ఆయుష్ను నీకిచ్చెదను. మరియు నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తము ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అస్సూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపించెదను.
ఇక్కడ హిజ్కియా తను మరణకరమైన స్థితిలో ఉన్నాడు. తనకు ఒక కురుపు పుట్టి ఆయన మరణకరమైన, ఆ రోజులలో క్యాన్సర్ లాంటిది, అలా మరణకరమైన రోజులలో ఆయన ఉన్నప్పుడు యెషయా ప్రవక్త అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, నీవు చనిపోవుచున్నావు, కనుక నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెషయా ప్రవక్త చెప్పినప్పుడు హిజ్కియా తను యథార్థవంతుడు కనుక తను మనుషులపై చూడలేదు, అటు ఇటు చూడలేదు, ఆ చుట్టూ ఉన్న సైనికుల వైపు, వారి ప్రధాన మంత్రుల వైపు చూడలేదు. కానీ తను గోడ వైపు, గోడ తట్టు తన ముఖంను త్రిప్పుకొని దేవుని వైపు చూశాడు. ఆయన గోడ తట్టు త్రిప్పుకున్నాడు అంటే ఆయన దేవుని వైపే తన ముఖంని తిప్పుకొని దేవుని తట్టు తిరిగాడు, ప్రార్థిస్తున్నాడు. యెహోవా, నేను యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో. తను హిజ్కియా యథార్థ హృదయుడై ఉన్నాడు. తను సత్యంతో అంటే సత్ప్రవర్తన కలిగి తన జీవితమును కొనసాగించాడు. నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతును అంటే దేవుని కార్యాలు తను అనుకూల సమస్తము జరిగించాడు. జరిగించుతును కృపతో జ్ఞాపకము చేసుకోనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థించెను. అలాగూ మన యొక్క ఆయుష్ పెరగాలి అంటే తను ఆ స్థితిలో ప్రార్థించినప్పుడు యెషయా ప్రవక్త నడిమిచాలలో అంటే తను ఇంకా ఆ ఇల్లు దాటక మున్పే మరలా యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదు నాకు దేవుడాగు యెహోవా నీకు సెలవిచ్చినదేమో, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూసి తిని. దేవుడు హిజ్కియా యొక్క కన్నీళ్లు వెంటనే కనిపెట్టి తనకు సమాధానమును ఇవ్వడానికి యెషయా ప్రవక్తను మరలా హిజ్కియా యొద్దకు పంపించాడు. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నిన్ను నేను బాగు చేస్తాను అని దేవుడు హిజ్కియాకు సెలవిచ్చాడు. కనుక హిజ్కియాకు ఆయుష్ పెరిగింది అంటే తను మూడే మూడు తన జీవితంలో కలిగి ఉన్నాడు. ఒకటి తన యథార్థమైన ప్రవర్తన, యథార్థమైన హృదయమును కలిగి ఉన్నాడు. రెండవదిగా తను సత్యంతో సత్ప్రవర్తన కలిగి దేవుని యందు సత్ప్రవర్తన కలిగిన వాడిగా ఉన్నాడు. మూడవదిగా తను దేవుని కార్యాలను చేస్తూ దేవుని యొక్క సువార్తను, దేవుని యొక్క కార్యాలను, ఆయన యొక్క పనులను చేస్తూ ప్రతి ఒక్కరికి దేవుని సువార్తను అందించే వారిగా ఉన్నాడు. కనుకనే హిజ్కియా మరణకరమైన ఆ సమయంలో తను దేవుని కోసం వాడబడ్డాడు, దేవుని కోసం కార్యాలు చేశాడు గనుకనే మరలా 15 సంవత్సరాల ఆయుస్సు ఆయనకు పెంచబడింది. కనుక మనం కూడా మన జీవితంలో ఎన్నో సమస్యలు, మరణకరమైన సమస్యలు ఉన్నప్పుడు మనము ఏ ఒక్కరిపై ఆధారపడకూడదు. మనము ఈ మూడు కలిగి ఉండాలి. యథార్థమైన హృదయమును కలిగి ఉన్నట్లయితే, సత్య ప్రవర్తన అంటే సత్ప్రవర్తన, మన యొక్క ప్రవర్తన సత్యంతో కూడినదై ఉన్నప్పుడు, అలాగే మన యొక్క మన కార్యాలు దేవునికి ఉపయోగపడే విధిగా, దేవునికి పనికొచ్చేవిగా మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని, మనకు మరణకరమైన సమయం వచ్చినా కూడా ఆయన మనల్ని అంత తొందరగా తీసుకువెళ్ళడు. ఎందుకంటే దేవుని కోసం వాడబడే వారిని, దేవుని కోసం ఉపయోగపడే వారిని దేవుడు అంత తొందరగా తీసుకెళ్ళడు. కనుక ఇలాంటి సత్ప్రవర్తన కలిగి మనం జీవించినట్లయితే ఆ దేవాది దేవుడు మనల్ని కూడా మన యొక్క శ్రమల నుంచి, ఇబ్బందుల నుంచి, మనకు వచ్చే ప్రతి అనారోగ్యం నుంచి ఆయన స్వస్థపరిచి మనల్ని బాగు చేయగలడు. గనుక ఈ సమయంలో మన యొక్క ప్రార్థన విన్నపములు సమర్పించుకుందాం. సరస్వతి కర్రీ దానియేల ఆరోగ్యం కొరకు ప్రార్థన, అప్పుల సమస్య కొరకు ప్రార్థన, వ్యాపార కొరకు ప్రార్థన. అమ్మ ఆర్థిక ఇబ్బందుల వల్ల అనేక సమస్యల మధ్య ఉన్నాము. ఓకే, దానియేలు గురించి ప్రార్థన చేద్దాం. సరస్వతి కర్రీ తను ఆరోగ్య పరిస్థితులు అలాగే అప్పుల గుండా ఉంటున్నాడు కనుక తన కొరకు ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, ప్రేమ కలిగిన గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఇంతవరకు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో తండ్రి దానియేలు ప్రభా కర్రీ వాళ్ళ గురించి వాళ్ళ కుటుంబం గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు యేసయ్య అనారోగ్యంతో ఉన్నారు, అప్పుల బాధలో ఉన్నారు, సమస్యలు కలిగి ఉన్నారు తండ్రి. ఆ రోజు హిజ్కియా కూడా తండ్రి తన సమస్యలతో ఆ కురుపు అనే క్యాన్సర్ వల్ల కావచ్చు ప్రభా, తను ఎంతో మరణకరమైన స్థితిలో తను ఉన్నప్పుడు యేసయ్య తన చుట్టూ ఉన్న పరిస్థితులపై ఆధారపడలేదు, తన చుట్టూ ఉన్న సైనికులపై మంత్రులపై ఆధారపడలేదు. కానీ మీ వైపే తను ఆధారపడి ప్రార్థన చేసినప్పుడు మీరు హిజ్కియా కన్నీళ్లు చూసిన గొప్ప దేవుడవు. ఈ సమయంలో తండ్రి కర్రీ వాళ్ళ ప్రభా కుటుంబం గురించి ప్రార్థించుచున్నాం యేసయ్య, మీరు సహాయం చేయండి తండ్రి. వారు అనారోగ్యంతో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు, సమస్యలలో ఉన్నారు యేసయ్య తండ్రి, శోధనలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు యేసయ్య. మీరు అలాంటి కుటుంబాలను ఓదార్చేవారు, బలపరిచేవారు తండ్రి. స్తోత్రాలు. శాంతి లేకుండా ఉన్న కుటుంబాలకు శాంతిని సమాధానమును అనుగ్రహించే గొప్ప దేవుడవు తండ్రి. వారి అనారోగ్య పరిస్థితుల నుంచి విడిపించండి యేసయ్య. మీరు ముట్టండి తండ్రి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా నీకే స్తోత్రాలు. హిజ్కియాను తండ్రి తండ్రి సత్ప్రవర్తనను కలిగి యథార్థ హృదయమును కలిగి నీ ప్రభా కార్యాలు చేసినప్పుడు చనిపోయే హిజ్కియాను మరలా 15 సంవత్సరాలు మీరు ఆయుష్ను పొంచారు తండ్రి. స్తోత్రాలు. ఈ సమయంలో తండ్రి వీరి కుటుంబంలో ప్రభా అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీరు ముట్టండి, స్వస్థపరచండి. మీకోసమై తండ్రి వారు వాడబడుటకు మీరు సహాయం చేయండి. మీకోసమై తండ్రి వారు స్వస్థపరచబడి మీ నామానికి మహిమకరముగా వారు జీవించలాగిన సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించండి తండ్రి, మీరు సహాయం చేయండి. అప్పుల బాధల నుంచి విడిపించండి తండ్రి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి తండ్రి వారికి సహాయమును అందించండి తండ్రి. మీ స్వాస్థ్యమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఎవరైతే నీ వైపు కన్నులెత్తి చూస్తారో వారి వైపు ప్రభ మీరు సమాధానము ఇవ్వగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. ఆవగించంత విశ్వాసంతో మిమ్మల్ని అడిగినట్లయితే యేసయ్య మీరు తండ్రి తప్పక చేయగలిగిన గొప్ప దేవుడవు గనుక ఈ కుటుంబంలో గొప్ప కార్యాలను జరిగించండి. నీ నామానికి మహిమకరంగా ఆ కుటుంబము జీవించలాగిన సహాయము చేయమని, తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. దేవా ప్రైజ్ లార్డ్. బాగున్నారు, మీరు బాగున్నారండి? ఈ సమయంలో తను చేసిన మేళ్లకు మరొకసారి ప్రార్థించుకొని ప్రార్థన ముగించుకుందాం. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ఈ లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీ రక్షణ సువార్త లేని వారికి తండ్రి మీ రక్షణ సువార్తను తెలియచేయండి. వారు తెలియక ప్రభా అపార్థం చేసుకుంటున్నారు కనుక యేసయ్య వారిని క్షమించండి, కనికరించండి, మన్నించండి తండ్రి. దేవా, నీ రక్షణ సువార్తను వారు తెలుసుకొనుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. రక్షణ లేని వారికి, మారు మనసు లేని వారికి యేసయ్య మీరు సహాయమును అందించండి. రక్షణను, మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీవే తండ్రి నిజమైన దేవుడవని వారు తెలుసుకోలేక తండ్రి నిన్ను ఎంతగానో అవమానిస్తున్నారు. నిన్ను నమ్మిన ప్రజలను ఎంతగానో అవమానిస్తున్నారు గనుక వారిని క్షమించండి యేసయ్య. మీరు ఆ రోజు తండ్రి మిమ్మల్ని తండ్రి ఎంతగానో హింసించిన వారినే మీరు క్షమించి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక క్షమించండి తండ్రి అని ఆ రోజే మీరు క్షమించారు తండ్రి. స్తోత్రాలు. ఈ రోజు కూడా ప్రభా ఎంతో మంది ప్రజలు మా చుట్టే ఉంటున్నారు యేసయ్య. మాలోనే ప్రభా మా చుట్టూరా ఎంతో మంది నిన్ను తెలియక నిన్ను అపార్థం చేసుకుంటూ నీ ప్రజలను నమ్మిన వారిని ప్రభా అవమానం చేత ఎంతగానో బాధ పెడుచున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారిని క్షమించండి, కనికరించండి తండ్రి.
దేవా నీ రక్షణ సువార్త వారికి అందులాగున సహాయం చేయండి. వారి హృదయాలను తెరవండి యేసయ్య. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి స్తోత్రాలు. దేవా అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి వారు ఎలాంటి అనారోగ్యంతో ఉన్నారో మీకు తెలుసు యేసయ్య. తండ్రి వారి అనారోగ్య పరిస్థితులను ఎరిగిన గొప్ప దేవుడవు తండ్రి. అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా నీకే స్తోత్రాలు తండ్రి. ఐసీలో హాస్పిటల్లో మంచాన ప్రభా ఎంతో కాలం నుంచి దీర్ఘకాలిక రోగాలు వచ్చే బాధపడుచున్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దేవా ఎంతో మందిని మీరు బాగు చేసి ఉన్నారు తండ్రి. ఆ రోజు తండ్రి 38 సంవత్సరాలు తండ్రి నడవలేక ఉన్న ఆ వ్యక్తిని తండ్రి, కోనేటి దగ్గర ఉన్న వ్యక్తిని మీరు బాగు చేశారు తండ్రి, స్వస్థపరిచారు తండ్రి. నీకే స్తోత్రాలు. మీరు సహాయము చేయగా ఆయన నడిచాడు, అద్భుత కార్యాలను చేశారు యేసయ్య. కుష్టు రోగులను మీరు బాగు చేశారు తండ్రి. ఎంతో మందిని గ్రుడ్డి వారిని కూడా ప్రభా మీరు కళ్ళు తెరవ చేసిన గొప్ప దేవుడు గనుక యేసయ్య ఈ సమయంలో తండ్రి అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి వారి అనారోగ్య పరిస్థితులను అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో ఏకీభవించే ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీరు ఆర్థికంగా సహాయము చేయండి తండ్రి. అప్పుల బాధల నుంచి విడిపించండి, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు. కుటుంబాల మధ్య గొడవలతో ఎంతో కుటుంబాలు తండ్రి, భార్య భర్తల మధ్య సమాధానము లేక ఎన్నో కుటుంబాలు విడిపోయి సమాధానం లేక కుటుంబాలలో తండ్రి దుఃఖంతో మిగిల్చిన కుటుంబాలు అనేకంగా ఉంటుండగా యేసయ్య భార్య భర్తల మధ్య సమాధానమును దయచేయండి, ప్రేమను అనుగ్రహించండి తండ్రి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి వారు జీవించుటకు సహాయం చేయండి. మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు. బంధుమిత్రుల మధ్య, రక్త సంబంధికుల మధ్య ఉన్న గొడవలను తొలగించండి, సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవా యేసయ్య, యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా యవనీచ్ఛలకు లోను కాకుండా మీ అందు భయభక్తులు కలిగి జీవించుటకు మీరు సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, వివాహం కాని ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చక్కటి సంబంధాలు, మీ చిత్తానుసారమైన సంబంధాలను ఏర్పరిచి మీ నామంలో మీ నామానికి మహిమకరంగా వారి వివాహాలు జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ రోజు తండ్రి ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారికి తోడై ఉండండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి. నూతన సంవత్సరమును దయా కిరీటముగా వారికి అనుగ్రహించి తండ్రి, ఈ సంవత్సరంలో వారు చేస్తున్న పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమంది అయితే తండ్రి అనేక పనులు చేస్తూ ఎందులో కూడా విజయము పొందుకోలేక నిరాశ, నిస్పృహలో, దుఃఖంలో ఉన్నారో తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి. డిప్రెషన్ లో ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. స్తోత్రాలు తండ్రి. వారికి ప్రభా ఒక మంచి మార్గాన్ని దయచేయండి, మంచి పనిని అనుగ్రహించండి. విజయంతో తండ్రి నీ యందు తండ్రి విజయంతో సంతోషంతో వారు జీవించుటకు మీరు సహాయం చేయండి. ఆ డిప్రెషన్ నుంచి విడిపించండి, సహాయం చేయండి తండ్రి. ఎంతో మంది తండ్రి మానసిక ఒత్తిడి చేత, మానసిక అనారోగ్యాల చేత ఎంతో మంది వారి కుటుంబాలలో సంతోషం లేకుండా చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి తండ్రి. ఆ మానసిక ఇబ్బంది నుంచి విడిపించండి, మానసిక అనారోగ్యం నుంచి ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఎక్కడైతే మీ పరిచర్య లేదో ఆ ప్రాంతాలను మీరు దర్శించండి తండ్రి. అక్కడ మీ సేవకులను లేవనెత్తండి తండ్రి. మీ సువార్త ప్రతి చోట ఉండుటకు మీరు సహాయము చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను, ప్రపంచాన్ని అంతటిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆరోగ్యమును దయచేసి ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ నైట్ ప్రభా డ్యూటీలలో, ప్రయాణాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పడుకొనిచుండగా మా కుటుంబాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను, సాతాను సంబంధులు, అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.